మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి.
Hi friends, so once again welcome back to our channel. ఈ రోజు మీ అందరికి గాయత్రి fancy store అండ్ అలాగే Hi9 bangle store దగ్గర నుంచి వీడియో అయితే షేర్ చేసేస్తున్నాను. ఎప్పటికప్పుడు నేను మంత్లీ వన్స్ షేర్ చేస్తానే ఉంటాను అప్డేటెడ్ కలెక్షన్స్ అనే. కాకపోతే ఈ రోజు ఏంటంటే కొంచెం డిలే అయింది అనమాట, కొంచెం బిజీ స్కెడ్యూల్ వల్ల. సో ఈ రోజు మీకు అందరికీ తెలిసింది ఏంటంటే fancy store అనగానే అదొక సపరేట్, బ్యాంగిల్ స్టోర్ ఒకటి సపరేట్ ఉంటుంది. సో ఇక్కడికి వస్తే అన్ని కలిపి కూడా మీరు ఇక్కడ ఒకటే షాప్ లో అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అడ్రస్ అయితే మెన్షన్ చేసేస్తున్నాను. మనకి అడ్రస్ వచ్చేసరికి ఉస్మానియా హాస్పిటల్ నుంచి స్ట్రైట్ గా ఇట్లా వస్తుంటే కనుక మనకి గోల్ మసీద్ ఉంటది. ఆ గోల్ మసీద్ పక్కనే మనకి సత్యనారాయణ స్వీట్ షాప్ ఉంటది. దానిపైన ఫస్ట్ ఫ్లోర్ లో షాప్ అనేది లొకేట్ అయి ఉంటుంది. మినిమం పర్చేస్ వచ్చేసరికి 5000 రూపీస్ అనేది బిల్ చేయాల్సింది అయితే ఉంటది. అండ్ కింద డిస్క్రిప్షన్ లో అడ్రస్ అండ్ అలాగే లొకేషన్ కూడా డ్రాప్ చేసేస్తాను. వీడియో కాల్ సపోర్ట్ ఉంటది. జెన్యూన్ ప్రైజెస్ అయితే ఉంటాయండి. అండ్ వన్ థింగ్ నేను జస్ట్ ఒక 30 సెకండ్స్ 1 మినిట్ క్లారిటీ అనేది ఇస్తాను. చాలా మంది మీరు ఎక్కడెక్కడ కొనేసి మోసపోతుంటారు. సో డైరెక్ట్ గా ఫస్ట్ ఏంటంటే మీరు విజిట్ చేయండి అని నేను సజెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ చూడండి, మేము చెప్పిన రేట్లు పక్కా ఉంటాయి, పలానా రేంజ్ మాత్రం చెప్తున్నాను. సో అన్ని కూడా జెన్యూన్ ప్రైజెస్ ఉంటాయి, హోల్సేల్ ప్రైజెస్ ఉంటాయి. ఆ తర్వాత కామెంట్స్ పెట్టండి. సో ఫస్ట్ అయితే మనకి ఎంటర్ అవ్వగానే ఇలా స్టిక్కర్స్ ఉంటాయి. అండ్ ఇక్కడంతా కూడా కాస్మెటిక్స్ ఉంటాయి, బొట్టు బిళ్ళలు, లిప్ బామ్స్, లిప్స్టిక్లు, మేకప్ పౌడర్లు, దువ్వెళ్ళు, ఇట్లా పూసల దండలు. ఈ సెక్షన్ లో కంప్లీట్ అంతా కూడా మనకి హెయిర్ కి సంబంధించిన క్లిప్స్ కానీ, రబ్బర్ బ్యాండ్స్ కానీ, అండ్ చాలా వెరైటీస్ ఉంటాయి. హల్దీ సెట్స్ ఇక్కడ కూడా చూడొచ్చు, ఫ్లక్కర్స్. అండ్ ఇక్కడ అన్ని కూడా చిన్నపిల్లలకు సంబంధించిన హెయిర్ క్లిప్స్ ఉంటాయి, పౌడర్స్ ఉన్నాయి, స్ప్రేస్ ఉన్నాయి, కోమ్స్ ఉన్నాయి. అండ్ ఇప్పుడు కొత్తగా వచ్చినాయండి ఇవి కూడా మనకి సెవరల్ అనమాట. సో ఎక్స్టెన్షన్, హెయిర్ ఎక్స్టెన్షన్స్ ఉన్నాయి. ఇది మనకి fancy store కి సంబంధించిన ఏంటంటే నెయిల్ పాలిష్లు, ఇయర్ రింగ్స్, కాంబో సెట్లు, chains, daily wear, black beads, CZ నెక్లెస్లు, ఇవన్నీ కూడా ఈ సెక్షన్ లో అయితే ఉంటాయి. స్టర్ట్స్ చూడండి ఎన్ని రకాలు ఉంటాయి, మాటీలు ఉంటాయి, చెంపసవరాలు ఉంటాయి, హెయిర్ పిన్స్ ఇదిగోండి ఇవి బ్లాక్ బీడ్స్. అండ్ మనకి ఇట్లా రెడీమేడ్ గా వచ్చినాయి కదా ఇన్స్టెంట్ వడ్రానాలు, వేణీలు, అన్ని రకాలు కూడా ఈ సెక్షన్ అనేది దొరికిపోతాయి. సో నెక్స్ట్ ఇక్కడ నుంచి మనకి బ్యాంగిల్స్ సెక్షన్ అనేది ఎంటర్ అవుతుంది. సో బ్యాంగిల్స్ లోకి ఇప్పుడు ఎంటర్ అయిదాము. సో బ్యాంగిల్స్ లో కూడా చూసుకుంటే కనుక మెటల్ అండి ఇవన్నీ కూడా ఇక్కడ నుంచి చూడండి ఇట్లా ఇవన్నీ కూడా చూడండి మెటల్, చిన్న పిల్లలవి, పెద్దవాళ్ళవి, ఇవన్నీ కూడా ఇక్కడైతే ఉంటాయి. వెల్వెట్ ఉంటాయి, స్టోన్స్, గాజులు ఉంటాయి. ఈ సెక్షన్ లో అంతా కూడా మనకి గోట్లు, సైడ్ గోట్లు మెటల్లో అంతా ఇట్లా ఉంటాయి. ఈ సైడ్ కూడా మొత్తం అవేనండి. అండ్ ఫైబర్ ఉంటాయి, ఇక్కడ చూడండి ఫైబర్ ఉన్నాయి, మెటల్ లో మల్టీ కలర్స్ లో ఉన్నాయి, సింగిల్ కలర్ కాంబినేషన్ లో మెటల్ లో గోల్డ్, సిల్వర్, వెల్వెట్, వెల్వెట్ లో చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో. సేమ్ మీకు ఇది పెద్దవాళ్ళవి సైజెస్ అన్ని ఇందులో మీకు 4 సైజెస్ వస్తాయి. సేమ్ ఇవే డిజైన్స్ మీకు పిల్లల్లో కావాలంటే కూడా ఉంటది. అబ్బో ఎప్పుడు కూడా ఇంత స్టాక్ లేదు ఈసారి, ఫుల్ గా అంటే మనిషి వెళ్ళడానికి కూడా ఖాళీ లేదు. మెటల్లో అండి ఇవన్నీ కూడా మల్టీ కలర్స్ లో వస్తుంది, చిన్న పిల్లలకి పెద్దవాళ్ళకి. ఇవన్నీ చూసారా ఎంత స్టాక్ ఉందో. మీకు జెన్యూన్ అయితేనే కదండి మేము ఎన్ని నెంబర్ ఆఫ్ వీడియోస్ అనేవి షేర్ చేసింది. క్వాంటిటీ కూడా సేల్ అవుతుంటేనే కదా వీళ్ళు కూడా ఇంత క్వాంటిటీ మెయింటైన్ చేస్తుంది. చూసారా ఎంత క్వాంటిటీ ఉందో. సో జెన్యూన్ లేకపోతే ఇంత క్వాంటిటీ ఎలా ఉంటది, షాప్ ఇంత సక్సెస్ఫుల్ గా ఎలా రన్ అవుతుంది. సో అదొకటి అర్థం చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇట్లా మనకి బండల్స్ బండల్స్ అడుగుతారు కదా, సో డైలీ వేర్ కి కానీ పెట్టుబడులకు కానీ, సో అలాంటి మట్టి గాజుల్లో మనకి చిన్న బండల్స్ పెద్ద బండల్స్ అన్ని రకాలు ఉంటాయి. నెక్స్ట్ ఇవన్నీ వచ్చేసరికి మనకి సీజెడ్ కానీ ఇట్లా చిన్న పిల్లలకి పెద్దవాళ్ళకి ఇవన్నీ కూడా నేను శాంపిల్ గా అనేది వీడియోలో అయితే డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎంత ప్రైజెస్ ఉన్నాయి ఇవన్నీ కూడా. మీకు స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 2 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుందండి. మినిమం 5000 రూపీస్ బిల్ చేయాలి. మీకు బ్యాంగిల్స్ లో వచ్చేసరికి స్టార్టింగ్ 2 రూపీస్ నుంచి స్టార్ట్ అయితే ఫైబర్ గాజుల్లో చెప్తాను. ఫలానా రేంజ్ అన్ని కూడా ఈ వీడియోలో అయితే మెన్షన్ చేస్తాను. సో వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. సో ఫస్ట్ ఈ రోజు వీడియోలో మాత్రం మీకు fancy store కి సంబంధించిన కలెక్షన్ అనేది చూపించేస్తాను. సో ఫస్ట్ అది చూసేద్దాం వచ్చేసాయి. మీకు షాప్ మొత్తం ఎలా ఉంటది అని చూపించాను కదండి, fancy store bangles. And previous video వచ్చేసరికి మీకు నార్మల్ గా ఏంటంటే fancy store కి అయితే చూపించాను. ఈ రోజు వీడియోలో మొత్తం కూడా బ్యాంగిల్స్ కి సంబంధించిన కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. ఈ వీడియోలో కూడా జస్ట్ రేంజ్ మాత్రమే మెన్షన్ చేస్తున్నాం. అన్న వచ్చేసరికి ప్రైజెస్ ఎలా ఉంటాయి, వెరైటీలు ఎలా ఉంటాయని అన్న అయితే చూపిస్తారు. స్టార్టింగ్ ప్రైస్ 2 రూపీస్ నుంచి అని చెప్పాను కదా. సో ఇది మనకి ఫైబర్ లో అండి, ఇట్లా మనకి ఫైబర్ లో ఈ బాక్స్ బాక్స్ వస్తుంది. మీకు బాక్స్ పరంగా చెప్పాలి అంటే కనుక 15 రూపాయల బాక్స్ నుంచి స్టార్ట్ అవుతుందండి. మీకు జత 2 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి జత 10 రూపాయల వరకు కూడా ఇందులో అయితే వెరైటీస్ ఉంటాయి. ఒక్కొక్క బాక్స్ లో వచ్చేసరికి మీకు 4 సైజెస్ వస్తాయి. ఫర్ సపోజ్ ఇది చూడొచ్చండి, మీకు ఈ బాక్స్ లో 4 సైజులు ఉంటాయి అన్నమాట. చిన్న సైజు, పెద్ద సైజు, మీడియం సైజు అట్లా ఉంటాయి. సో బాక్స్ బాక్స్ అయితే తీసుకోవాలి. ఇవన్నీ కూడా శాంపిల్ గా డిజైన్స్. మళ్ళా కాస్ట్ చెప్తున్నాను, జత 2 రూపాయల నుంచి జత 10 రూపాయల వరకు కూడా ఇందులో ఫైబర్ లోనే అవైలబుల్ గా ఉంటాయి. నెక్స్ట్ వెరైటీ ఏం చూపిస్తున్నారు?
నెక్స్ట్ ఇది చూడండి, ఇది ప్లాస్టిక్ గోటలు.
ఓకే, ప్లాస్టిక్ గోట్ల. ఓకే భయ్యా, నెక్స్ట్ ఏం చూపిస్తున్నారు?
ఇది పెద్దవాళ్ళకి గోటలు.
పెద్దవాళ్ళకి గోట్లు. ఓకే, పెద్దవాళ్ళలో వచ్చేసరికి మీకు మట్టి గోట్లు ఉంటాయి, ఇట్లా ప్లాస్టిక్ ఫైబర్ గోట్లు కూడా అవైలబుల్ ఉంటాయండి. మీకు నార్మల్ గా ఇట్లా ఫైబర్ గోట్లు అయితే కనుక ఇక్కడ చూడొచ్చు, మీకు ఇట్లా రెండు రెండు గాజులు వచ్చినాయి ఉంటాయి, 4 బ్యాంగిల్స్ వచ్చినాయి ఉంటాయి. పెద్దవాళ్ళు అయితే కనుక మీకు జత 10 రూపాయల నుంచి 12 రూపాయలు 15 రూపాయల వరకు లాస్ట్ అండి ఫైబర్.
12 రూపాయలు, 15,
సో ఇట్లా బాక్స్ బాక్స్ అయితే తీసుకోవాలి. ఇది మొత్తం కూడా ఇదిగో చూడు, 4 బ్యాంగిల్స్ వచ్చినాయి ఉన్నాయి, 2 బ్యాంగిల్స్, నైలాన్ చాలా రకాలు ఉన్నాయి ఇందులో కూడా. సేమ్ డిజైన్స్ పిల్లలకి కావాలి అంటే కూడా అవైలబుల్ ఉంటాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి మట్టి గోట్లు అండి.
ఇది
మట్టి గోట్లో కూడా చూడొచ్చు, స్టోన్స్ ఇట్లా రకాలు అయితే వస్తాయి అన్నమాట. ఇందులో ఎంత స్టార్టింగ్ ఉంటాయి మట్టి గోట్లలో?
15 రూపాయలు 20 రూపాయల దాకా ఉంటాయి.
15 రూపాయల నుంచి 20 రూపాయల వరకు ఉంటాయి మట్టి గోట్లలో.
మంటి గోట్లు.
ఓకే, సో నెక్స్ట్ వచ్చేసరికి ఇట్లా మనకి సెట్స్ అండి ఇవి. సో ఇట్లా సెట్స్ అన్నమాట. చిన్న చిన్న సెట్లు ఉంటాయి, పెద్ద సైజు కూడా ఉంటాయి. అంటే ప్యాకింగ్ ఇట్లా అన్నమాట. ఇందులో కాస్ట్ ఎంత నుంచి స్టార్ట్ అయితే?
5 రూపాయలతో స్టార్టింగ్ అయితే దీనిలో.
5 రూపాయల నుంచి.
5 రూపాయలతో స్టార్టింగ్ ఉంటాయి దీనిలో.
5 రూపాయలు అంటే మళ్ళీ కొంతమంది అడుగుతారు బాక్స్ మొత్తం అంటారు, కాదండి. ఇది ఇట్లా టోటల్ సెట్ 5 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి 10 రూపాయల వరకు ఉంటాయా?
బాక్స్ మొత్తం 60 రూపాయలు పడతాయి. ఇది మొత్తం బాక్స్ 60 రూపాయలు పడతాయి. ఇది
అంతేనా? బాక్స్ మొత్తం 60 రూపాయలు. అంటే 12 సెట్లు ఉన్నాయి కాబట్టి 5 × 12 అండి, 60 రూపీస్ అన్నమాట.
60 రూపాయలు పడతాయి.
మీకు సెట్ 5 రూపాయల నుంచి సెట్ 10 రూపాయల వరకు కూడా ఇందులో వెరైటీస్ అయితే ఉంటాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇందులో కూడా ఒక డిఫరెంట్ ఆఫ్ కలెక్షన్స్ అండి. ఇవిలో కూడా మనకి ఫైబర్ లా వచ్చి ఇట్లా ఎనామిల్ వచ్చి వస్తుంది అనమాట. చాలా డిఫరెంట్ కలెక్షన్స్ ఉంటది. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇట్లా ఫైబర్ లోనే విత్ స్టోన్స్ లో కావాలి, కొంచెం మనకి ఏంటంటే వేసుకున్న డ్రెస్సెస్ మ్యాచింగ్, శారీ మ్యాచింగ్ కి ఇట్లా ఉంటాయి. ఇందులో మీకు 10 రూపాయల నుంచి 25 రూపాయల వరకు కూడా ఉంటాయండి. ఇట్లా జత కాస్ట్ మాత్రమే చెప్తున్నాను, మీకు బాక్స్ బాక్స్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. సింగిల్ సింగిల్ పీసెస్ అని ఇవ్వరు. సో కలెక్షన్ అయితే చూడండి ఎంత అప్డేటెడ్ కలెక్షన్స్ ఉంటుందో.
దీనిలో సైజెస్ కూడా ఉంటాయి. 2 4 2 2 2 4 2 4 2 6 2 8.
2 2 2 4 2 6. ఓకే, ఇట్లా సైజెస్ కూడా అయితే అవైలబుల్ ఉంటాయి.
దీనిలో అన్ని దానిలో సైజ్ కూడా ఉంటాయి సార్.
ఓకే, ఇవైతే జస్ట్ శాంపిల్స్ కండి ఇవన్నీ కూడా.
అన్ని సింపుల్ ఇది.
అండ్ ఇక్కడ ఇవన్నీ కూడా బాక్సెస్ చూడండి ఎన్ని రకాలు ఉన్నాయి ఇక్కడ సైజెస్ అయితే కనుక.
దానిలో ఇది చూపెట్టినా కదా, దీనిలో అన్ని సైజెస్ కూడా ఉంటాయి,
సైజెస్ డిజైన్స్ చాలా 100+ ఆఫ్ వెరైటీస్ అయితే ఉంటాయి.
డిజైన్ కూడా ఉంటాయి.
సో నెక్స్ట్ ఓకే, నెక్స్ట్ మెటలా?
ప్లేన్ కావాలంటే ప్లేన్ కూడా ఉంటాయి దీనిలో. ఇది అన్ని మెటల్ చిన్న పిల్లల కోసం.
ఓకే ఓకే
దీనిలో పెద్దలు కూడా ఉంటాయి, చిన్నలు కూడా ఉంటాయి, రెండు కూడా ఉంటాయి దీనిలో కూడా.
ఓకే. ఇవి డజన్ డజన్ అంటే sari colour matching, dress colour matching అయితే ఇలా తీసుకుంటారు. మీకు ఎట్లా పడుతుంది అన్న ఇది? సో ఇవి కాస్ట్ వచ్చేసరికి మీకు ఒక డజన్ అంటే ఇట్లా ప్యాకెట్ అన్ని ఇందులో మీకు 2 డజన్స్ వస్తాయి. కానీ చూడొచ్చు ఇట్లా 2 డజన్స్ వస్తాయి అన్నమాట. 18.5 అయితే పడుతుంది ఒక్కొక్కటి. బాక్స్ బాక్స్ తీసుకోవాలి కాబట్టి మీకు బాక్స్ లో వచ్చేసరికి 36 డజన్లు వస్తాయి. బాక్స్ మొత్తం మీకు 680 రూపాయలు ఉంటది. ప్రతి దాంట్లో 3 సైజెస్ వస్తాయి, 6 కలర్లు ఉంటాయండి. మీకు చెప్పాలంటే ఫర్ సపోజ్ ఇది చూడండి, మీకు 3 సైజులు ప్రతి డిజైన్ లో కూడా, అంటే ప్రతి కలర్ లో 3 సైజులు 6 కలర్లు అయితే వస్తాయి. బాక్స్ అయితే తీసుకోవాలి, బాక్స్ పరంగా తీసుకోవాలంటే 680. మీకు ఇట్లా ప్యాకెట్, ఇది ఇట్లా 2 డజన్స్ ప్యాకెట్ వస్తుంది. మీకు ప్యాకెట్ వచ్చేసరికి 18.5 రూపాయలు అయితే పడుతుంది. ఇందులో చిన్న వాళ్ళకైనా అదే కాస్ట్, పెద్దవాళ్ళకైనా అదే కాస్ట్. ఇవన్నీ కూడా మీకు శాంపిల్ గా డిజైన్స్ అండి. ఇందులో మల్టీ కలర్ ఉన్నాయి, సింగిల్ కలర్ కాంబినేషన్ ఉన్నాయి, సిల్వర్ గోల్డ్ అని, మల్టీ కలర్ అని ఇట్లా చాలా రకాలైతే ఉన్నాయి.
చాలా బాగా
సో నెక్స్ట్ ఇలా కాకుండా అన్ని కూడా కొంతమంది ఏం అడుగుతారంటే సెట్స్ అడుగుతారు. సో సెట్స్ లో కూడా మెటల్ అనేది ఇక్కడ చూద్దాం. ఇక్కడ పక్కన అయితే ఉన్నాయి ఇవన్నీ కూడా. ఇవి బాక్స్ వచ్చేసరికి మీకు 580 రూపీస్ పడుతుంది బాక్స్ మొత్తము.
ఇది పెద్దది.
ఇందులో కూడా మీకు 3 సైజులు వస్తాయి ప్రతి కలర్ కి. కలర్స్ వచ్చేసరికి 6 కలర్లు ఉంటాయి. ప్రతి దాంట్లో ప్రతి కలర్ లో 3 సైజులు ఉంటాయి. ఇవన్నీ కూడా మీకు చిన్న పిల్లలకైనా అదే కాస్ట్, పెద్ద పిల్లలకైనా అదే కాస్ట్. ఇవన్నీ కూడా శాంపిల్ గా డిజైన్స్ అండి మెటల్ సెట్స్ లో. సో నెక్స్ట్ వచ్చేసరికి వెల్వెట్ అండి.
వెల్వెట్ లో కూడా మీకు నియర్లీ 15 to 20 colours అయితే ఉంటాయి. వెల్వెట్ లో కూడా మీకు 4 సైజెస్ వస్తాయి, 2 2, 2 4, 2 6, 2 8 అనమాట.
27.
ఇది బాక్స్ వచ్చేసరికి మీకు 180 రూపీస్ పడుతుంది. ఎన్ని డజన్స్ వస్తాయి ఇందులో?
12.
బాక్స్ వచ్చేసరికి 180 రూపీస్ పడుతుందండి. ఈచ్ వన్ బాక్స్ లో మీకు 12 డజన్లు అనేవి వస్తాయి ఇట్లా టోటల్ గా. ఇందులో చిన్నపిల్లలకి కావాలి అంటే కూడా అవైలబుల్ ఉంటాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి మట్టిలోనే ఇట్లా వెల్వెట్ వచ్చేసరికి ఇట్లా పూల గాజులు, స్టోన్ గాజులు ఇవన్నీ కూడా చాలా మంది ఇట్లా అంటే అన్ని కలర్లు కలిపి ఒక బాక్స్ ఇవ్వరా, ఇట్లా మాకు సేల్ చేసుకోవడానికి బాగుంటది సెట్స్ టైప్ అని అడుగుతున్నారు. సో ఇలాంటివి కూడా అవైలబుల్ ఉంటాయి. అండ్ దీని కాస్ట్ వచ్చేసరికి
30 రూపాయలు, 33, 30 రూపాయలు.
ఇట్లా పడుతుంది 30 రూపాయలు. 2 డజన్లు ఉంటాయండి, 30, 33 అట్లా అయితే పడుతుంది అంట. బాక్స్ మొత్తం ఎంత కాస్ట్ పడుతుంది మరి?
180, 200 రూపాయలు మొత్తం బాక్స్ వస్తాయి ఇది.
ఓకే, సో ఇందులో డిజైన్స్ అండి, ఇవి కూడా శాంపిల్ గా. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇప్పుడు పెళ్లిళ్ళ సీజన్ నడుస్తుంది కాబట్టి మీకు ఇట్లా బండల్లో అయితే చూపిస్తున్నాను. మట్టి గాజుల్లో పూల గాజులు అని కూడా అంటారు. ఇందులో మీకు మిక్స్డ్ కలర్ కాంబినేషన్ కావాలి, లేదంటే సింగిల్ కలర్ కాంబినేషన్ కావాలి, పెళ్లి గాజులు కావాలి అంటే కూడా అవైలబుల్ ఉంటాయి. మీకు ఈ పూల గాజుల్లో వచ్చేసరికి డజన్ 10 రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయండి. ఇట్లా బండల్స్ చూస్తున్నారు కదా, ఈ బండల్లో వచ్చేసరికి మీకు 9 డజన్లు, 10 డజన్లు, 12 డజన్లు, అంటే మీరు ఎన్ని డజన్స్ కావాలి అన్నా కూడా బండల్స్ లోనే తీసుకోవచ్చు. మీకు స్టార్టింగ్ అయితే 9 డజన్ల నుంచి బండల్ అయితే స్టార్ట్ అవుతుంది. బండల్ మొత్తం వచ్చేసరికి మీకు 100 రూపాయలు నుంచి స్టార్ట్ అవుతుందండి. అండ్ డజన్లు బట్టి బండల్ రేట్ కూడా ఉంటుంది. ప్రైస్ మాత్రం 10 రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయి. ఇవన్నీ కూడా మీకు పూల గాజుల శాంపిల్ గా డిజైన్స్ అండి. సో నెక్స్ట్ వచ్చేసరికి కొంచెము పెళ్లి గాజులు అంటే మరి స్టోన్స్ పెళ్లికి తగ్గట్టు గాజులు కూడా ఉండాలి కదా, అలాంటి కలెక్షన్ అనేది చూపిస్తున్నాను. స్టోన్స్ లో వచ్చేసరికి ఇందులో మీకు 25 రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయండి. 25 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి 80, 90, 100 రూపాయల వరకు కూడా వెరైటీ.
75 దాకా లాస్ట్ అది.
75
70, 75 లాస్ట్ ఉంది దానిలో.
మీకు ఇందులో వచ్చేసరికి 25 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి 75 రూపాయల వరకు లాస్ట్ అండి పర్ డజన్. కస్టమర్ కి ఏంటంటే రాగానే ఇలా samples అనేవి చూపిస్తారు, వాటిలో నచ్చింది సెలెక్ట్ చేసుకొని 2 డజన్ బాక్స్ అనేది వస్తుంది.
2 dozen, 2 డజన్ ప్యాకింగ్ బాక్స్ వస్తుంది దానిలో.
ఓకే, ఇవన్నీ కూడా శాంపిల్స్. మీకు ప్లెయిన్ లో మ్యాట్ ఫినిషింగ్ లో కావాలి అంటే కూడా అవైలబుల్ ఉంటాయండి. జస్ట్ అయితే శాంపిల్స్. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇట్లా మీకు ఏంటంటే మెటల్ టైప్ లో కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. ఇందులో చిన్న పిల్లల సైజ్ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. మీకు ఇందులో 30 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి ఇట్లా స్టోన్స్ చూడండి, మీకు 40, 50, 60, 70, 80, 90 రూపీస్ వరకు కూడా వెరైటీస్ అయితే ఉంటాయి. ఇట్లా సెట్స్ అండి, చక్కగా స్టోన్స్ వస్తాయి రోజ్ గోల్డ్ లో. సో సెట్స్ అండి, ఇట్లా రోజ్ గోల్డ్ లో సెట్స్ వస్తాయి అనమాట. అండ్ బ్లాక్ మెటల్ ఉంటాయి, ఇట్లా గోల్డ్ కలర్ లో ఉంటది. సో ఎనామిల్ వచ్చి చూడండి ఎన్ని రకాలు ఉన్నాయి. 4 బ్యాంగిల్స్ వచ్చినాయి, ఇట్లా స్టోన్స్ లో 2 బ్యాంగిల్స్ ఉన్నాయి. ఇవి చాలా ట్రెండ్ లో ఉన్నాయండి. ఇప్పుడు ఫ్లవర్ బ్యాంగిల్ స్టోన్స్ లో వస్తుంది. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి హ్యాంగింగ్ గాజులు అండ్ సిల్వర్ లోనే హ్యాంగింగ్, పెద్దవాళ్ళకి స్టోన్స్ లో కానీ పిల్లలకి కానీ మల్టీ కలర్ ఇట్లా హ్యాంగింగ్ బుట్టలా వచ్చి స్టోన్స్. సో చూడండి ఎన్ని మోడల్స్ ఉన్నాయి సిల్వర్ మెటల్.
ఇట్లా మనకి గోల్డ్ లో ఈ చూడండి 4 గాజులు వచ్చినాయి, ఎంత బాగున్నాయో. ఇట్లా మనకి మెటల్లోనే మల్టీ కలర్స్ ఉన్నాయి. ఇట్లా శారీ మ్యాచింగ్, డ్రెస్ మ్యాచింగ్ కావాలంటే ఇలా తీసుకోవచ్చు, లేదు అనుకుంటే మల్టీ కలర్ లో ఒక బాక్స్ బాక్స్ తీసుకోవాలి. ఇదైతే కనుక మీకు ఇందులో చిన్న పిల్లల నుంచి పెద్ద వాళ్ళ వరకు సైజెస్ అనేవి వస్తాయి. లేదు అనుకుంటే ఇట్లా మీకు థ్రెడ్ బ్యాంగిల్స్ లో వచ్చి మల్టీ కలర్ విత్ స్టోన్స్, ఇవన్నీ కూడా పైన బాక్సులు చూడండి ఎన్ని రకాలైతే ఉన్నాయో. మీకు 30 రూపీస్ నుంచి మళ్ళా చెప్తున్నాను 90 రూపీస్ వరకు కూడా ఇందులో వెరైటీస్ అయితే ఉంటాయి. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా సైజెస్ అనేవి అవైలబుల్ ఉంటాయి. డిజైన్స్ అనేవి నేనైతే జస్ట్ శాంపిల్ గా చూపించాను. అసలు ఇక్కడ నుంచి అక్కడ వరకు ఎంత కలెక్షన్ ఉందో చూసారా, కింద పైన మొత్తం ర్యాక్స్ లో అన్ని కలిపి. సో ఇదంతా కూడా జస్ట్ ఫర్ శాంపిల్స్ అండి. ఈ సెక్షన్ లో అన్ని కూడా జస్ట్ నేను 1% మాత్రమే చూపించాను, ఇంకో సెక్షన్ కూడా ఉంది. సో నెక్స్ట్ వచ్చేసరికి మీకు ఇట్లా స్టోన్స్ బ్యాంగిల్ అండి. అంటే మనం ప్లెయిన్ గాజులు వేసుకొని పూల గాజులు వేసుకొని ఏదైనా సరే ఇట్లా స్టోన్స్ మాత్రం మధ్యలో ఖచ్చితంగా అటాచ్ చేయాల్సిందే. స్టోన్స్ లో వచ్చేసరికి మీకు 4 గాజులు కేవలం 14 రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయండి స్టార్టింగ్ ప్రైస్ అయితే. ఇందులో కూడా మీకు రెయిన్బో స్టోన్, నెక్స్ట్ వచ్చేసరికి gold, silver, multi colour, sari matching colour stones. చిన్న పిల్లల సైజ్ నుంచి చూడండి, ఇది చిన్న పిల్లల సైజ్ అన్నమాట. ఇట్లా చిన్న పిల్లల సైజ్ నుంచి పెద్ద వాళ్ళ వరకు 20, 22, 24, 26, 28 అన్ని సైజెస్ అయితే ఇందులో అవైలబుల్ ఉన్నాయి. సో ఇది మనకి గోట్లు అన్నమాట. గోట్లలో కూడా వచ్చేసరికి మీకు 4 గాజులు 20 రూపాయలు, 25 రూపాయలు, 30, 35. ఇది చూడండి గోల్డ్ కలర్ స్టోన్ వచ్చింది అనమాట. ఇందులో వచ్చేసరికి మొత్తం టోటల్ సెట్ సెట్ అయితే తీసుకోవాలి. ఇందులో 2 స్టోన్స్ వచ్చినాయండి, అంటే మీకు డబుల్ లేయర్ స్టోన్స్ అంటారు. ఇది కూడా డబుల్ లేయర్ స్టోన్స్ లో రెయిన్బో స్టోన్, ఇది సింగిల్ లో గోల్డ్ స్టోన్. ఇందులో 2 డజన్స్ అయితే వస్తే 14 రూపాయలు పడతాయి 4 గాజులు అంతే. ఇది కూడా చూడండి కొత్తగా వచ్చినాయి అనమాట. ఇట్లా స్టోన్స్ వచ్చేసరికి పెద్ద సైజు మల్టీ కలర్ స్టోన్స్, ఇవన్నీ ఎన్ని రకాలు ఉన్నాయో చూడండి. ఇవన్నీ కూడా అందులో సైజెస్ అండి. ప్రతి దాంట్లో single line stone, double line stone, ఇట్లా సైజెస్ అన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ మెటల్ లో కూడా గోట్లు అనేవి చూడొచ్చు. గోట్లు మీకు చెప్తున్నాం కదా, స్టార్టింగ్ మీకు 25 రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయి. కొంచెం బ్రాడ్ గా ఉంటే కనుక చూడండి. ఇందులో ఏంటంటే సింగిల్ కలర్ ఉంది కాబట్టి మీకు సైజెస్ ఉంటాయి, ఒక 3-4 సైజెస్ వస్తాయి ఇట్లా బండల్లో. లేదు మల్టీ కలర్స్ వచ్చిందంటే ఒకటే సైజ్ ఉంటాయి అండి. ఇవన్నీ కూడా దాంట్లో డిజైన్స్, సిల్వర్ ఉంది, గోల్డ్ ఉంది, మల్టీ కలర్ ఉంది. ఇట్లా కింద నుంచి పై వరకు కూడా ఎన్ని రకాలు ఉన్నాయి చూడండి. మీకు ఇక్కడ అర్థమవుతుంది కదా సైజెస్ అనేవి 3-4 సైజెస్ వచ్చేస్తాయి. ఇట్లా మనకి ముత్యాలు వచ్చి మల్టీ కలర్ వస్తుంది, లేదు సింగిల్ గా ఇట్లా గోల్డ్ అండ్ వైట్ ముత్యాలు ఉంటాయి. చాలా రకాలు ఉన్నాయండి. ఇదిగోండి, ఇది అన్ని మల్టీ కలర్ వచ్చినాయి కదా, ఒకటే సైజ్ ఉంది. సో వేరియేషన్ అనేది మీకు ఇలా ఉంటది అనమాట. సో ఇది కూడా అన్ని కలర్స్ చక్కగా మొత్తం కూడా మిక్స్ అయిపోయి వచ్చింది చూసారా. ఇదొక డిజైన్, ఇదొక డిజైన్, ఇదొక డిజైన్, స్టోన్స్ ఎక్కువ వచ్చినాయి, శారీ కలర్ మ్యాచింగ్, వైట్ స్టోన్ లో మీకు ఇట్లా 4 గాజులు 50 రూపాయల వరకు కూడా వెరైటీస్ అయితే ఉంటాయి. సో ఇది కూడా చాలా మంది అడుగుతుంటారు, మీకు మల్టీ కలర్ స్టోన్స్ లో కావాలి, డబుల్ ఏ స్టోన్స్ లో అనుకుంటే చూడండి పైన కూడా అవే ఉన్నాయండి. అండ్ ప్రతి దాంట్లో మీకు సైజెస్ ఉంటాయి. అంటే చిన్న వాళ్ళ సైజు అంటే బండల్ బండల్ సైజెస్ అనేవి దీంట్లో డిఫరెంట్ గా ఉంటాయి. ఇవన్నీ కూడా అవేనండి. ఇది చూసారు ఎంత బాగుందో, కొత్తగా వచ్చింది చక్కగా మనకి మట్టి గోట్లు ఎట్లా అయితే ఉంటాయో అలా షైనింగ్ అయితే ఉందండి. మీరు ఏదన్నా తీసుకోండి. ఇందులో మీకు ఇక్కడ సైజెస్ కూడా రాసి ఉంటాయి. ఇది మీకు 2-6 సైజ్ వస్తుంది, 2-4 సైజ్ వస్తుంది. లేదు ఫర్ సపోజ్ మీరు ఎంత కమ్మాలి ఇక్కడ నుంచి తీసుకెళ్తున్నారండి, ఫర్ సపోజ్ మొత్తం బండలు తీసుకున్నారు, మీకు 4 గాజులు వచ్చేసరికి 25 రూపాయలు పడినాయి, మీరు ఎంత కమ్మాలి, మీకు తర్వాత గుర్తుండదు అంటే కూడా అన్న వాళ్ళు చక్కగా ఇట్లా బండల మీద మీకు పడిన రేటు, అమ్మే రేటు అన్ని కూడా రాసి ఇచ్చేస్తారు క్లియర్ గా. ఇవన్నీ కూడా దాంట్లో డిజైన్స్. నెక్స్ట్ వచ్చేసరికి 6 బ్యాంగిల్స్ వరకు కూడా ఉంటాయి. 6 బ్యాంగిల్స్ కూడా ఓన్లీ ఫర్ 50 రూపీస్ అండి. ఇందులో మీకు సైజెస్ కూడా ఉన్నాయి చూసారా, ఇట్లా స్టోన్స్ కానీ చూడండి సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇంకా ఇవన్నీ కూడా శాంపిల్స్ అన్నమాట. అండ్ ఇక్కడ కూడా స్టోన్స్ వచ్చి ఎక్కువ ఉన్నాయి, చాలా రకాలండి. ఎప్పటికప్పుడు వీక్లీ వన్స్ అప్డేటెడ్ కలెక్షన్స్ వస్తానే ఉంటాయి. ఎన్ని రకాలు ఉన్నాయి చూసారా అక్కడి నుంచి ఇక్కడ వరకు. ఓన్లీ మీకు మెటల్ గోట్స్ లోనే మీకు స్టార్టింగ్ 4 గాజులు 14 రూపాయల నుంచి మీకు ఇట్లా 6 బ్యాంగిల్స్ 50 రూపీస్ వరకు కూడా రేంజ్ ఆఫ్ వెరైటీ ఉంది. బండల్ టు బండల్ అయితే తీసుకోవాలి. సో నెక్స్ట్ వచ్చేసరికి గ్యారంటీ గాజులు అడుగుతారు కదండి, ఇట్లా గ్యారంటీ గాజులు అన్నమాట. ఇవి మనకి ఇత్తడి ఉంటదండి, లోపల కూడా చూడొచ్చు. ఈజీగా మీరు 6 మంత్స్ ఇట్లా వరకు కూడా గ్యారంటీ అనేది ఇవ్వచ్చండి కస్టమర్స్ కి. 40 రూపాయల నుంచి మీకు అయితే స్టార్ట్ అయితే ఇట్లా 2 బ్యాంగిల్స్, కట్ బ్యాంగిల్స్, ఈ 4 బ్యాంగిల్స్ వెరైటీలు అయితే చూడండి. ఈ చూడండి 6 గాజులు వచ్చినాయి, 2 బ్యాంగిల్స్ కటింగ్ బ్యాంగిల్స్ వచ్చినాయి. ఈ చాలా వెయిట్ అయితే ఉన్నాయండి మనకి. ఇందులో 8 బ్యాంగిల్స్ వచ్చినాయి. అసలు ఇందులో కలర్ షేడ్స్ కావాలి అంటే కూడా అవైలబుల్ ఉంటాయి. ఇవన్నీ కూడా శాంపిల్ గా డిజైన్స్ అండి చూడండి. 40 రూపాయల నుంచి మీకు 50, 60, 70, 80, 90 రూపాయల వరకు కూడా వెరైటీస్ అనేవి వస్తాయి అన్నమాట. ఇట్లా మీకు 4 బ్యాంగిల్స్ ప్రతి దాంట్లో మీకు సైజెస్ అనేవి వస్తాయండి. ఏ సైజ్ కావాలి, ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ అనేవి తీసుకోవచ్చు. చూసారా సేమ్ గోల్డ్ లా ఉన్నాయి. ఇవన్నీ కూడా మీకు శాంపిల్ గానే డిజైన్స్ అన్నమాట. మధ్యలో ఎనామిల్ వచ్చినాయి అక్కడక్కడ. అండ్ చూడండి ఎంత బాగున్నాయి చూడండి కలెక్షన్ అయితే. ఇవి అయితే కనుక మీకు 8 బ్యాంగిల్స్ వస్తాయి, కొన్ని 16 బ్యాంగిల్స్ వచ్చినాయి కూడా వస్తాయి. ఇట్లా కట్ బ్యాంగిల్స్ కానీ చాలా రకాలు అయితే ఉన్నాయి చూడండి. ఇవన్నీ అవే. మీకు రేంజ్ అనేది మళ్ళీ చెప్తున్నాను, 40 రూపీస్ నుంచి 90 రూపీస్ వరకు వస్తుంది. ఏ సైజ్ కావాలి, ఏ డిజైన్ కావాలి, ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ అనేది మీరు ఇందులో తీసుకోవచ్చు. ఇక్కడ బాక్సెస్ ఉన్నాయి, ఎన్ని రకాల బాక్సెస్ ఉన్నాయి చూసారు. ఇవన్నీ కూడా అవేనండి, శాంపిల్ గానే చూపిస్తున్నాను. సో నెక్స్ట్ ఇంకా కొంచెం మంచి ప్రీమియం క్వాలిటీలో కావాలి అనుకుంటే ఇలా తీసుకోవచ్చు. ఇలా మీకు 90 రూపీస్ నుంచి 250 రూపీస్ వరకు కూడా ఉంటాయి. ఇందులో కూడా మీకు 4 బ్యాంగిల్స్ వచ్చినాయి ఉంటాయి. ఇట్లా లక్ష్మీదేవి అట్లా డిజైన్ వచ్చి 2 బ్యాంగిల్స్ వచ్చినాయి ఉంటాయి. ఇవి చూడండి ఎంత బాగున్నాయి చూడండి, ఎనామిల్ వచ్చేసి ఇవి కూడా. ఇందులో కూడా మీకు సైజెస్ కావాలంటే సైజెస్ అనేవి అవైలబుల్ గా ఉంటాయి. డిజైన్స్ కావాలంటే డిజైన్స్, ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. ఇందులో కూడా చూసారు ఎంత బాగున్నాయి ఇవన్నీ కూడా స్టోన్స్ వచ్చినాయి ఉన్నాయి. మీరు డబుల్ ప్రాఫిట్ కి సేల్ చేసుకోవచ్చు అండి ఈ వెరైటీస్ ని తీసుకెళ్లి. ఇవన్నీ కూడా శాంపిల్ గా వెరైటీస్ అన్నమాట. స్టోన్స్ లో కానీ చూసారా ఎంత బాగున్నాయి. ఇట్లా 2 బ్యాంగిల్స్ మధ్యలో వచ్చి యాంటిక్ వచ్చినాయి ఉన్నాయి, స్టోన్స్ వచ్చినాయి ఉన్నాయి. ఎంత బాగున్నాయో చూడండి ఇవన్నీ. మనకి కడాస్ లో కూడా చాలా కలెక్షన్ ఉంటది.
ఇది 90 రూపీస్ నుంచి స్టార్ట్. ఇది జస్ట్ ఇప్పుడే వచ్చిందండి వెరైటీ అయితే కనుక చూడండి ఎంత బాగుంది. సైజెస్ ఉంటాయి ఇందులో కూడా 22, 24, 26, 28, 210 సైజెస్ లో కూడా కొన్నిట్లో రేర్ కలెక్షన్ ఉంటుంది. 90 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి 250 వరకు కూడా ఇందులో ఉంటాయి. నార్మల్ గా గ్యారంటీ గాజులు అయితే కనుక 40 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయండి స్టార్టింగ్ ప్రైస్. ఇవన్నీ కూడా దాంట్లో శాంపిల్స్ వెరైటీస్. కస్టమర్స్ ఇప్పుడు వీడియో కాల్లో సెలెక్షన్ చేసుకున్నారు. సో ఇట్లా పెట్టారనమాట. అంటే ఎక్కడికి మిస్ అయిపోకుండా మళ్ళీ అందులో కలిసిపోకుండా ఇందు నుంచి ఇట్లా మంచిగా నీట్ గా ప్యాకింగ్ చేసి డెలివరీ చేసేస్తారు. సో కలెక్షన్ అయితే చాలా వెరైటీలు అయితే ఉన్నాయండి. ఇక్కడ కూడా చూడొచ్చు, చాలా యాంటిక్ మనకి సిల్వర్, చిన్న పిల్లలకు మనకి సేమ్ వెండి వస్తాయి కదా, అలాంటి డిజైన్స్ అన్ని కూడా ఇక్కడ అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా జస్ట్ శాంపిల్ గానే నేను చూపించాను. డైరెక్ట్ గా మీరు షాప్ కి విజిట్ చేస్తే ఇంకా ఎన్ నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉంటాయి కాబట్టి మీకు నచ్చినన్ని పర్చేస్ చేసుకోవచ్చు. లేదంటే ఆన్లైన్ లో వీడియో కాల్ ద్వారా కూడా మీకు నచ్చినవి పర్చేస్ చేసుకోవచ్చు. జెన్యున్ షాపే ఉంటుంది, జెన్యున్ ప్రైజెస్ ఉంటాయి, పక్కా కూడా హోల్సేల్ ఉంటుంది. మీకు ఏమన్నా ఫర్దర్ గా డీటెయిల్స్ కావాలంటే కూడా డిస్ప్లేలో ఉన్న నెంబర్ కి కాంటాక్ట్ చేయొచ్చు. అండ్ లేదు ఆల్రెడీ మన పాత కస్టమర్స్ అయితే ఆల్రెడీ నమ్మకం వచ్చిండేది కాబట్టి ఆన్లైన్ లో పర్చేస్ చేసేసుకుంటారు. సో ఫస్ట్ టైం వీడియో చూస్తున్న వాళ్ళైతే కనుక డైరెక్ట్ గా ఒకసారి విజిట్ చేయండి. మీరు ఇక్కడ ప్రైజెస్, క్వాలిటీ ఎంత కమ్మాలో అన్ని కూడా తెలుసుకోండి. Thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి.